దేవుడు ఏం చేస్తాడు అని అంటే మన జీవితంలో ఒకటే గుర్తుపెట్టుకోండి, విశ్వాసులైన మీరు, సేవకుడైన నేను, మనం ఎప్పుడూ దేవుని మీద ఆధారపడి బ్రతకటమే నేర్చుకోవాలి. మన మీదకు వచ్చేటువంటి శత్రువు అపవాది, అది మరణపు దూత, దానిని మనం తరిమివేయలేం, అది మీద పడిపోతుంది, దాని బలం ఎక్కువ. కానీ దానిని మన మీద పడకుండా తరిమివేయటానికి నీతిమంతులారా జాగ్రత్తగా వినండి, దేవుని పిల్లలారా, ఈ మరణపు దూత ఆర్థికంగా వస్తుంది, రోగాల రూపంలో వస్తుంది, కొన్నిసార్లు అవమానాల రూపంలో వస్తుంది, కొన్నిసార్లు ప్రమాదాల రూపంలో వస్తుంది మరణపు దూత. గుర్తుపెట్టుకోండి. అవమానం వచ్చినప్పుడు తట్టుకోలేక చచ్చిపోయేవాళ్ళు కొందరు, ప్రమాదం జరిగినప్పుడు చచ్చిపోయేవాళ్ళు కొందరు, ఆర్థిక ఇబ్బందులను బట్టి చచ్చిపోయేవాళ్ళు కొందరు, రోగాలు రావడం మూలంగా చచ్చిపోయేవాళ్ళు కొందరు, రకరకాల రూపాలలో ఈ మరణపు దూత వస్తుంది. ఈ మరణపు దూతని నీతిమంతుల మీద పడనివ్వడు దేవుడు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. వస్తాయి, రోగాలు వస్తాయి, కానీ మరణం రానివ్వడు. ఎందుకని? ఆ మరణాన్ని దేవుడు దూరపరిచే దేవుడుగా ఉన్నాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
వైజాగ్లో July 15వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో July 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో July 16వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ ఎదురుగా, డోన్.
పాలకొల్లులో July 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో July 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. నరసరావుపేటలో July 17వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట. మాచర్లలో July 19వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
గుంటూరులో July 20వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur. గుంతకల్లులో July 23వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal. ఆదోనిలో July 24వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వినుకొండలో July 24వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో July 27వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో July 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో July 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
ఈ సహోదరి యలమంచిలి నుంచి రావడం జరిగింది. ఈమె పేరు సత్యవతి గారు. ఈమె యొక్క కూతురు కుటుంబంలో భార్యాభర్తల మధ్య కాస్త ఘర్షణ చెలరేగి ఆయన ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. పిల్లల్ని భార్యను వదిలిపెట్టేసి సంవత్సరం అవుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఆయన ఆచూకీ లేదు, ఫోన్ లేదు. ఇక సంవత్సర కాలం అయిపోతూ ఉంటే ఇంకా ఆయన జీవంగా ఉన్నాడా లేకపోతే ఏమయ్యాడు అనేటువంటి విషయాలు కూడా తెలియరావడం లేదు. అలాంటి పరిస్థితుల్లో ఈ సహోదరి విశాఖపట్నంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని, నాయనా నీ సన్నిధికి 7 నెలలు కూడా వస్తాను, నా కుమార్తె కుటుంబాన్ని మరి ఒక దారి చేయనైనా, ఆ అల్లుడు కూతురు మరలా కలిసి కుటుంబం కట్టబడాలనైనా, ఆయన ఆచూకీ అయితే మాకు ఏమీ దొరకడం లేదు, ఎక్కడున్నాడో తెలియదు, ఆయన ఎక్కడున్నా కూడా క్షేమంగా ఆరోగ్యంగా ఉండి భార్యా పిల్లల పట్ల దయ కలిగి ఆయన వచ్చి ప్రేమతో వారిని చేర్చుకోవాలనైనా అని చెప్పేసి ఈమె 7 నెలలు కూడా రావాలని చెప్పి తీర్మానించుకుంది. ఈమె 3వ నెలలో టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేసుకోవడం కూడా జరిగింది. నీ సువార్త పని కొరకు 5,000 కానుక చెల్లించుకుంటాను నాయన, నా పని విషయంలో కృప చూపించినైనా నా కుమార్తె కుటుంబాన్ని కట్టుము దేవా అని చెప్పేసి వేడుకోవడం జరిగింది. దైవజనులు చెప్పి ప్రార్థన చేయించుకోవడం జరిగింది. 5వ నెల వచ్చేటప్పటికి ఈమె అల్లుడు గారు వచ్చి ఈమె యొక్క కూతుర్ని పిల్లల్ని కూడా తీసుకుని తన దగ్గరికి వెళ్ళిపోయాడు. హల్లెలూయా.